తెలుసు మనం ఎంత దారుణమైన సిచ్యువేషన్ అంటే అరే గంజాయి ఈ రోజు వరకు నిర్మూలన చేయడానికి ఐదు సంవత్సరాల కాలంలో కనీసం ఒక రివ్యూ కూడా పెట్టలేదంటేనే విచ్చలు విడతం ఎక్కడ పెరిగిందో మనకు అర్థం అవుతుంది ఆఖరికి వైఎస్ఆర్ సిపి నాయకులు కూడా గంజాయిలు అమ్ముకోవడంలోని గంజాయి వ్యాపారంలోని ఇన్వాల్వ్ అయిపోయారు కాబట్టి వాళ్ళు అసలు దీని మీద కనీసం దృష్టి ఏమండి చింతపల్లి నుంచి జీమాడుగోలు నుంచి చోడు అటువైపు నుంచి అదేవిధంగా మనకు ఒడిస్సా నుంచి ఇలాంటి మల్టిపుల్ ప్లేసెస్ నుంచి మనకి గంజా సరఫరా అవుతుంది మనకి ఎన్ని చెక్ పోస్టులు ఉన్నాయండి అని డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగితే మూడు చెక్ పోస్టులు ఉన్నాయని చెప్పారు మూడు చెక్ పోస్ట్లు ఉన్నాయి ఎందుకు రాదండి లోపలికి మనకి వైజాగ్కి ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ ఇటు ట్రైన్స్ కానీ ఇటు ఫ్లైట్స్ కానీ రోడ్ ఫెసిలిటీస్ ద్వారా వ్యాన్లు మిగతా అన్ని దాన్ని ఈవెన్ టూ వీలర్ ఆఖరికి అమెజాన్లో కూడా పెట్టుకుని అమ్మేసుకుంటున్నాడు అండి డ్రగ్స్ ని కర్రీ లీవ్స్ అని పేరు చెప్పుకొని అమ్మేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది నిజంగా ఇది మనం చాలా సీరియస్గా తీసుకోవాల్సిన ఇష్యూ అంటే అంత క్రిటికల్ సిచ్యువేషన్లో ఈరోజు వైజాగ్ పరిస్థితి ఉంది నేను ఎందుకు దీని మీద ఇంకా ఛార్జ్ తీసుకోకుండానే నేను రివ్యూ పెట్టానంటేనే ఒకసారి దీని సీరియస్నెస్ ఏంటన్నది ఆలోచించండి నేను ఇంకోటి కూడా చెప్పాను టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయండి ఈ రోజు నుంచే టుడే ఆన్వర్డ్స్ ఆఫ్టర్ ఎయిట్ థర్టీ నైన్ గుంపులు గుంపులుగా పిల్లలు ఎవరైనా ఉన్నా గంజాయిలు తీసుకుంటున్న